హాయ్ హలో అందరికీ. సండే రోజు కేక్ అయితే తయారు చేశాను అనమాట. చాలా బాగా వచ్చిందండి. ఇంకా మొత్తం ప్రాసెస్ అంతా వీడియో తీయలేదు, ఎందుకంటే మన ఛానల్ ఆల్రెడీ కేక్ వీడియో అనేది పోస్ట్ చేసి ఉన్నాం కదా, అందుకని వీడియో తీయలేదు. మా పిల్లలైతే ఎప్పటి నుంచో కేక్ చేయమని అడుగుతున్నారు, కానీ నాకే కొంచెం బిజీగా ఉండి అవ్వక చేయలేదనమాట. సర్లే ఇంక చేస్తాను చేస్తానని చెప్పి ఇంక సండే రోజు చేద్దామని మొత్తం రెడీ చేసి కేక్ అయితే చేశాను. తాను ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిచినట్టు ఇంక సండే రోజు చేశాను. ఆ రోజు ఫాదర్స్ డే నాకైతే అస్సలు తెలియదండి నిజంగా. కేక్ అంతా చేశాక మా పాప వచ్చింది. కేక్ చేయడం చూసి, ఈరోజు ఫాదర్స్ డే మమ్మీ, మంచి టైం కేక్ తయారు చేస్తున్నావు, ఈ కేక్ని మేము డాడీతో సెలబ్రేట్ చేసుకుంటాము, కేక్ కట్ చేస్తామని అన్నది. నేనైతే షాక్ అయిపోయాను అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది కూడా, ఎందుకంటే నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కేక్ వీళ్ళు అడుగుతున్నారు చెయ్యాలి చెయ్యాలని, కానీ ఎందుకో నిన్న సండే రోజు చేయాలనిపించింది అనమాట. సండే రోజు అంటే నేను కూడా నాన్ వెజ్ తింటాను, నేను చేసిన కేక్ ఎలాగుందో నేను కూడా టేస్ట్ చేయాలనిపిస్తుంది కదా నాకు కూడా, అందుకని సండే రోజు చేద్దామని చెప్పి చేశాను. చేశాక ఇంకా ఫాదర్స్ డే అని తెలిసింది. పోన్లే పిల్లలకు కూడా యూజ్ అయింది, బాగానే మంచి రోజు చేశాను అనిపించింది అనమాట. వాళ్ళు కూడా వాళ్ళ డాడీతో సెలబ్రేట్ చేసుకున్నారు. మేమైతే ఎప్పుడు ఫాదర్స్ డేకి మదర్స్ డేకి కేక్ కటింగ్ అయితే చేయలేదండి, ఎందుకంటే పిల్లలకి బర్త్డేలకే కేక్ కటింగ్ అనేది చేయిస్తాము. నార్మల్గా ఎప్పుడు ఇంట్లో చేసుకోలేదు. తినడానికి కావాలనుకుంటే కేక్ తయారు చేసి పిల్లలకి తినడానికి ఇవ్వడం తప్ప ఎప్పుడూ సెలబ్రేట్ చేసుకోలేదు. కానీ ఈ సంవత్సరం మాత్రం మా పిల్లలు అదే రోజు నేను కేక్ చేయడం వాళ్ళ డాడీతో సెలబ్రేట్ చేసుకోవాలనుకున్నారు, చేసుకున్నారు. ఇంకా కేక్ తయారు చేసినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా యూజ్ అయిందనమాట. ఏదైనా దైవ నిర్ణయమే కదండి. అనుకోకుండా ఇన్ని రోజుల నుంచి నేను వాయిదా చేసిన కేక్ని సండే రోజు చేయడం, అది కూడా ఫాదర్స్ డే అని తెలీదు, తెలియకుండా సండే రోజు చేద్దాంలే అన్నట్టు చేశాను. కానీ ఫాదర్స్ డేకి ఉపయోగపడింది. ఇంకా మా పిల్లలు అయితే ఇలా కేక్ కటింగ్ చేసుకున్నారు, చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు వాళ్ళ డాడీతో కలిసి. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట ఫాదర్స్ డే కేక్ తయారు చేయడం. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.